పార్వతీపురం మాన్యం జిల్లా కురుపాం నియోజకవర్గంలో ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసిన తోయక జగదీశ్వరి అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మొట్టమొదటిసారిగా స్వగ్రామమైన గుమ్మలక్ష్మీపురం మండలం తాడికొండ గ్రామంలో అడుగుపెట్టారు. గ్రామ ప్రజలందరూ చిన్న పెద్ద తేడా లేకుండా రాజకీయాలకు అతీతంగా మేళ తాళాలతో, డప్పులు వాయిద్యాలతో సాదరంగా ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి మాట్లాడుతూ, నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత స్వగ్రామానికి రావడం ఎంతో ఆనందంగా ఉందని, నేను పుట్టిన గ్రామానికి మంచి పేరు వచ్చేలా ప్రజలకు సేవ చేస్తానని, అలాగే మా నియోజకవర్గ పరిధిలో ఉన్న ప్రజలకు అందుబాటులో ఉంటూ ఎటువంటి కష్టం వచ్చినా ఆదుకుంటానని హామీ ఇచ్చారు.